రోజంతా ఎవ్వరూ ఇంట్లో ఉండకండి దొంగలు ఉన్నారు వాళ్ళని తరవడానికి యజ్ఞం చేయాలి వెళ్ళండి మూత ప్రేత వినాశాయ శ్రీ జ్వాలా నరసింహాయ నమః శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః శ్రీ యోగా నరసింహాయ నమః ீகண்டி நமவுநி நமாதீராய நம 여 h <laughs> దీన్ని తీసుకువెళ్ళి ఊరి చివర గౌతమి ఒడ్డున ఏటి గట్టుకి దిగువ ఓంకారం గీసిన బండ దానిమీద పెట్టండి మీరు దీన్ని తీసుకువెళ్ళేటప్పుడు వెనక నుంచి ఎవరైనా పిలిచినట్లు అనిపించినా వికృత శబ్దాలు వినిపించినా భయంకర దృశ్యాలు కనిపించినా చలించకండి దీన్ని జారవిడిచారో ప్రయత్నం వృధా అయిపోతుంది జాగ్రత్త వెళ్ళండి

Ồ. Ôm à. Hả? Ôm సరా సరా చూసావా నేను గనుక ఆదుకోకపోతే నువ్వు భూస్థాపితమైపోయేదానికి నేనే ఆ చెట్టు మీద తంత్రం చేసి నిన్ను రక్షించా ఎందుకు తెలిసిందేగా నీ ఆత్మశక్తి నాలో కలవాలి అందుకు నీ ప్రియుడితో నువ్వు కలవడానికి ఒకే అవకాశం ఉంది ఆ చిన్న స్వామి ఎంత శక్తివంతుడో ఇప్పుడు నీకు అర్థమయ్యే ఉంటుంది వాడా ఇంట్లో ఉండగా నీ ఆటలు సాగవు నీ శక్తిని నా శక్తితో కలుపుతానంటే వాడు నా ఇంటి నుంచి పంపిస్తా లేదంటే నీ ప్రియుణ్ణి నువ్వు చేరుకోలేవు ఇదే నీకు ఆఖరి అవకాశం ఆలోచించుకో ఆలోచించు

వికృతం వేయి తలలతో విజృంభిస్తుంది రేపు వివేక్ దశా చక్రంలో ఆఖరి గండం ప్రభలే రోజు జాగ్రత్తగా చూసుకోవాలి నలభై రెండు గడియలు దాటే వరకు నారాయణ మహామంత్రాన్ని ఆవాహన చేసి మృత్యు దిగ్బంధనం చేసి రక్షారేఖను సందానించాలి లేండి లే పడివా ఏంటల్లో చూస్తున్నావు నీకే చెప్పేది పట్టుకెలవ్ నేను పట్టగల చెప్పేది నీకు పడిపోవ్ ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ వీలదు లే నీకే చెప్పేది లే బాబు లే పటికలవ్ ఏముటిది దైవాంశం మీద ఈ దౌర్జన్యం అపచారం బాబు ఈ ఆపద కాలంలో దేవుడితో విరోధం ఏంటి భయ్యా వీడు దేవుడు కాదు మంత్రగాడు వీడి వల్ల ఇంట్లో ఇంత అశాంతి రేగింది వీడి మాయలో నీ చాదస్తం కలిసి నాకు నాకు మనశ్శాంతి లేకుండా చేశాయి ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండడానికి ఇది నువ్వు చేస్తున్న పాపం కాదు నీకేదో శాపం ఏదో వికృత శక్తి నీతో ఈ పలుకులు పలికిస్తుంది చూడండి వారిని ఎవ్వరూ వారించకండి ఇది వారిల్లు వారు ఉండమంటే ఉండాలి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి విధి వికృతమైనప్పుడు విశ్వరూపమే తలవంచాలి మళ్ళీ మీరెవరైనా తిరిగి ఇంట్లో అడుగు పెడితే ఆ క్షణమే దీని ఇంట్లోంచి పంపించేస్తాను దీని మొహం కూడా చూడండి డ్రామా బో తల్ బోగత ను